వదిన, ఇందులో స్టీఫెన్ అనే తప్పేం లేదు. మా పెదనాన్న కొడుకని నేను ఎలా అంటం లేదు. తను ఒట్టి అమాయకుడు. వాడికిప్పుడు కూడా నీ మీద అసలు కోపమేమీ లేదు. వాళ్ళ అమ్మతోనే గొడవంతా. ఈ విషయాన్ని నేను మాట్లాడి సాల్వ్ చేస్తాను.
ఉమ్.
<laughs> నువ్వేం భయపడకొద్దునా. నీ విషయంలో అన్నయ్యని వాళ్ళ అమ్మని ఎలాగైనా ఒప్పించడం నా బాధ్యత.
ఉమ్.
వదినా, వాళ్ళు అర్థం చేసుకోకపోయినా నేను బాగా అర్థం చేసుకున్నాను నువ్వెంత బాధపడుతున్నావని. Be cool.
రేయ్, ఇది నిజంగా చాలా దారుణంరా. వదిన్ని వలలో వేసుకోకుండా వదిలేలా లేడు వీడు.
ఫిగర్ సూపర్గా ఉందిరా.
నేను వాళ్ళతో అన్నీ మాట్లాడి కాల్ చేస్తాను, బట్ నువ్వు ఫోన్ తీయాలి. <laughs> సరేనా? వస్తాను. కభీ కభీ మేరే దిల్ మే.
అన్నా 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 ఒప్పుకుంటుందా?
ఒప్పుకోక <laughs> తప్పుకుంటుందా? ఒప్పుకునే తీరుతుంది. లేదంటే నేను మాయ చేసి ఒప్పించను.